చేంజ్ చేశారు. రాంబాబు అడిగా లేదా? మీ సిఐ గారిని అడిగా, ఐదు నిమిషాల్లో ఫోన్ చేస్తా అన్నారు. ఇప్పుడు మీ సిఐ గారితో మాట్లాడి నాకు ఎప్పుడు చెప్తారో చెప్పండి, నేను చెప్తాను. నాకు చెప్పండి. ఆగు, ఇదిగో నరహరి, నేను ఒక మాట చెప్తాను రాంబాబు, మీ సిఐ గారితో మీ అఫీషియల్ ఆగా మీ అఫీషియల్స్తో ఆగు రాము రాము మీ అఫీషియల్స్ తో మాట్లాడి మాకు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వెళ్తాం. మళ్ళా వచ్చి సందేహం చేస్తా.
డేట్ చెప్పండి సార్, మీరు డేట్ చెప్పండి,
మాకు చెప్పండి, తక్షణమే చెప్పాలండి మాకు. మాకు చెప్పండి. పంతొమ్మిది ఇవాళ పంతొమ్మిదో తారీఖు నేను ఇచ్చా, నేను వచ్చి ఇచ్చానా లేదా? అది ఏది ఏది పద్నాలుగు రోజులు లోపు చేయాలి.
డేట్ చెప్పండి మీరు.
పోలీస్ స్టేషన్ మీరు మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి? మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
కాదు కాదు, ఎస్ఐ గారు డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించాలా? చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. మీరు మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఆ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు,
ఇదో,
మీ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
కాదబ్బా, మీరు మీరు సార్ చెప్తున్నట్టు, రాంబాబు గారు చెప్తున్నట్టు కాదబ్బా, అకార్డింగ్ లా చెప్పారు. మీరు డేట్ చెప్పండి, లేచి వెళ్ళిపోతాము. కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లా?
నేను చెప్తున్నా నాకు మీ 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 ఆగు ఒక్క నిమిషం.
డేట్ చెప్పండి. మీరు మీరు డేట్ మిమ్మల్ని అడుగుతుంది.
ఇదిగో నరహరి, మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడు, కూర్చో, అక్కడ ఇక్కడ కూర్చున్నా మాట్లాడించు.
డేట్ అది డేట్ చెప్పండి. అరే ఒక్క నిమిషం ఆగబ్బా నువ్వు. ఇదో నువ్వు డైవర్ట్ చేయమాక, నువ్వు డైవర్ట్ చేయమాక నువ్వు ఒక్క నిమిషం.
కూర్చో, ఇదిగో ఘర్షణ వద్దు చెప్తున్నా.
ఇదిగో, స్మూత్గా అయిపోవాలి అది.
నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
మీరు డేట్ చెప్ప వెళ్ళిపోతాము.
సిఐ గారు
అవసరం మీరు డేట్ చెప్పండి అబ్బా, డేట్ చెప్తే ఇస్తాం కదా, డేట్ చెప్పండి.
మాట చెప్పానండి. ఒక్క నిమిషం. పంతొమ్మిదో తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం పద్నాలుగు రోజులు మీ దగ్గర అట్టి పెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజులు దాటిపోయింది. నాకు కనీసమైన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీకు ఫోన్ చేశారు, ఏం ఫోన్ చేస్తే నేను నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా సార్ మీరు ఒకసారి యాప్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు పద్నాలుగు రోజుల పాటు మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఆ పద్నాలుగు రోజులు నేను మీతో మాట్లాడలేదు. అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్. సరే, నాకు నాకు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను. Thank you. ఇప్పుడు
లేదబ్బా, మీరు రిప్లై ఇస్తే చాలు మాకు.
లోపల మాకు లోపలికి వచ్చి అదే ఇదిగో నీ పేరు నరహరి, మేము లోపలికి వచ్చి కూర్చుంటే నువ్వు కాఫీ ఇప్పిస్తే నువ్వు ఈ స్టేషన్లో ఉండవు ఇక. మేము లోపలికి లోపలికి వచ్చి కూర్చోకి వచ్చామా? నేను నేను ఒక మంత్రిగా ఉండి నేను వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని మీరు పట్టించుకోకుండా పక్కన పారేస్తే ఏం చేయాలి మిమ్మల్ని? నాకు అర్థం కాల. చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో? ఏమైపోయింది? రెండు టైం ఇచ్చారు, రెండు రోజులు ఇవ్వకపోతే నేను ఒక మాట చెబుతున్నాను, నేను మాజీ మంత్రిని, న్యాయవాదిని, గుర్తుపెట్టుకుని వదిలిపెట్టను.
ఇరవయో తారీఖు ఇరవై ఒకటి వస్తాం.
ఈ కేసు ఏదో ఒక విధంగా చేయకపోతే, మీరు చట్ట ప్రకారం దాన్ని డిస్పోజ్ చేయకపోతే నేను ఒప్పుకోను. లాజికల్ గా ఎండ్ కావాలి.
ఇరవై ఒకటో తారీఖు మళ్ళా మేము ఇక్కడికి వచ్చి మీరు ఈ లోపు ఆన్సర్ వస్తే వెళ్ళండి కూడా, రాకపోతే మేము వచ్చి కూర్చుంటాం. ఆ మొక్క చెప్తే సరిపోయింది కదా. మీరు మీరు
రేపు వచ్చి పడుకుంటా ఇక్కడ, గుర్తుపెట్టిన నా సంగతి మీకు తెలియదు. రేపు వచ్చి ఇక్కడ అడ్డంగా పడుకుంటా ఇరవై ఏడు తారీఖు తర్వాత.
ప్రమోద్.